అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్ now ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రజెంట్ వచ్చేసి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం నాంచారి మడూరు పరిధిలో ఉన్న తండా ప్రజెంట్ గుడిబండ తండా గ్రామ పంచాయతీగా మారింది. సో ఇక్కడికైతే వచ్చేసినాం. రైతు అయినటువంటి సోమ్లా నాయక్ గారు మరి ఇక్కడ బొప్పాయి తోట సాగు చేయడం జరుగుతుంది. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, ఎంతకాలం పాటు సాగు చేస్తున్నారు, వాళ్ళు సాగు చేస్తున్న బొప్పాయి ఏ రకానికి సంబంధించింది, వారు విత్తనం పెట్టినారా, మొక్క తీసుకొచ్చినారా, సో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ రకంగా నాటినారు, అలాగే వీళ్ళు ఎన్ని ఎకరాలలో ఎంత డిస్టెన్స్లో ఎన్ని రకాల మొక్కలు పెట్టడం జరిగింది. సో పంట తీసిన దిగుబడి తీసిన పంటని మార్కెట్ ఏ విధంగా చేస్తున్నారు, ఎలా మార్కెట్ చేస్తున్నారు, అన్ని డీటెయిల్స్ సోమ్లా నాయక్ గారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.
అయ్యా, ఎంతకాలం అవుతుంది సాగు చేయబట్టి?
ఇప్పుడు స్టార్టింగ్లో 2016 నుండి మేము సాగు చేస్తున్నాం.
ఆహా.
2016 స్టార్టింగ్. ఇక అప్పుడే కొంచెం భయం భయం అనిపించింది, కానీ ఇప్పుడైతే ఓకే, అన్ని మార్కెటింగ్ ఇట్లంతా తెలిసిపోయింది.
ఆహా. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఇప్పుడు ఇది 7 ఎకరాలు పెట్టింది. ఇది మొత్తం టోటల్ 7 ఎకరాలు.
7 ఎకరాలు పెట్టి. మీదేనా, సొంత ల్యాండేనా?
ఇది లీజ్ ల్యాండ్.
లీజుకి తీసుకున్నారు. ఎన్ని సంవత్సరాల వరకు తీసుకున్నారు?
ఇది 10 సంవత్సరాల నుండి నేనే చేస్తున్నా.
చేస్తున్నారు. దీనికి వ్యాలిడిటీ అనేది ఏం లేదు, మీ ఇష్టం. మీరు ఎన్ని సంవత్సరాలు సాగు చేసుకుంటే అన్ని సంవత్సరాల వరకు.
ఇంకా వాళ్ళకి సంవత్సరానికి ఎకరానికి 10,000 చొప్పున ఇవ్వాల్సింది.
ఆహా, అట్లా ఇవ్వాల్సిందే. 70,000 7 ఎకరాలకు.
70,000కి ముందుగానే ఇచ్చేస్తాము అంతే.
సో ఇప్పుడు మీరు ఈ సాలుకు సాలుకు కానీ మొక్కకు మొక్క కానీ డిస్టెన్స్ ఎంత ఉంది?
6.5 6.5.
ఏది మొక్కకు మొక్క, సాలు?
మొక్కకు మొక్క 6.5, సాలుకు సాలు 6.5.
ఆహా, 6.5. సో ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఈ తోట పెట్టి ఈ సంవత్సరంలో?
ఇది వచ్చేసి పోయిన సంవత్సరం ఆగస్టు 20 నాడు ఇది ప్లాంటేషన్ పెట్టాము. ఆగస్టు 20 అంటే సంవత్సరం దాటిపోయింది. మళ్ళీ జనవరి వరకు ఆపుతాం ఇంకా అంతే.
ఆపుతారు. సో మీరు విత్తనం పెట్టినా మొక్క పెట్టినారా?
మొక్కనే
మొక్క ఎక్కడి నుండి తీసుకొచ్చినారు?
ఇప్పుడు మన రాజమండ్రి.
రాయమని తీసుకొచ్చారు. ఏ రకం మొక్క ఇది?
ఇది రెడ్ లేడీ, తైవాన్ వాళ్ళ సీడు, రెడ్ లేడీ నోని వాళ్ళ కంపెనీ ఇది.
ఆహా. ఆహా. సో ఒక్కసారి మొక్క పెట్టిన తర్వాత మనకి ఎన్ని రోజులకు మొదటి దిగుబడి వస్తుంది?
ఇప్పుడు మనకు మొక్క పెట్టిన నాటి నుండి 8వ నెలకు మనకు హార్వెస్టింగ్ కటింగ్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది.
ఆహా, స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మొక్క పెట్టిన కాంచి దుక్కి రెడీ చేసుకున్న కాడ నుండి ఫస్ట్ దిగుబడి వచ్చేంత వరకు ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది?
ఇది ఎకరానికి 70 నుండి 80 వేల రూపాయలు ఖర్చు వస్తుంది పెట్టుబడి మనం తీసుకునే టైప్కి.
పెట్టుబడి వస్తుంది. తీసుకుంటే వస్తుంది. సో మీరు 7 సంవత్సరాల నుండి ఈ ఒక్కటే రకం వాడుతున్నారా?
ఇప్పుడు చాలా రకాలు వచ్చినాయి మళ్ళా. నెంబర్ 15 papaya అని వేరే రకం వచ్చింది, కానీ ఆ ఫుడ్ క్వాలిటీ ఉండదు, కీపింగ్ క్వాలిటీ ఉండదు.
ఆహా. మీ అవి కూడా సాగు చేసినారు ఇంతకు ఇంతకుముందు?
అది చేసినాం కానీ కీపింగ్ క్వాలిటీ ఉండదు.
ఓకే ఓకే,
ఫ్రూటు కొద్ది మార్కెటింగ్కు తక్కువ అన్నమాట.
తక్కువ వస్తుంది, బాగా వస్తుంది.
ఇదైతేనే బాగా వస్తుంది.
సో ఒక్క చెట్టుకు ఎన్ని కిలోలు దిగుబడి వస్తుంది?
ఒక చెట్టుకు దాదాపు క్వింటాల్ వరకు వస్తుంది.
ఈజీ కింటా వస్తుంది.
70-80 కిలోలు అయితే గ్యారెంటీ.
యావరేజ్గా 70-80 కేజీలు అయితే వస్తుంది. సో ఎట్లుంది మార్కెట్?
ఇప్పుడు మార్కెట్ పర్వాలేదు. ఈ సంవత్సరం మార్కెట్ కొంచెం డెంగ్యూ జ్వరాలు అది ఇది, కానీ ఈ సీజన్లో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
అవును.
రంజాన్ మాసంలో 20,000 పోయింది టన్ను.
ఒక టన్నుకు.
ఇప్పుడు 25,000 టన్ను పోతుంది.
ఇప్పుడు 20,000 25,000 పోతుంది, 25,000 పోతుంది.
5
సో ఒక ఎకరానికి మీకు ఎన్ని టన్నులు వస్తుంది?
ఎకరానికి యావరేజ్లో 50 టన్నులు వేసుకోండి.
50 టన్నులు వస్తుంది.
50 టన్నులు
ఆహా, ఈజీగా ఒక 10 లక్షలు ఈజీగా వస్తుంది అన్నట.
వస్తుంది.
సో ఇప్పుడు మనకు ఒక ఎకరం మీద అన్ని ఓను ఎంత మిగులుతుంది?
అన్నీ ఆరు పూలు అవి ఇవి పెట్టుబడులు పోను 4 నుండి 5 లక్షలు మిగులుతాయి.
ఈజీగా మిగులుతాయి. సో అలాగే మీకు ఇప్పుడు రోగాలు రాకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
రోగాలు రాకుండా ఏం చేయాలంటే మనం ఫస్ట్ దోమను కంట్రోల్ చేయాలి, గడ్డి లేకుండా చేయాలి.
అవును.
దోమ అప్పుడప్పుడు పురుగు పెద్దగా ఆశించదు.
దోమ ఇంపార్టెంట్ అదే.
దోమని ఇంపార్టెంట్, న్యూట్రియంట్స్ చేయాలి.
సో ఎట్లా చేస్తారు మీరు? మొక్క పెట్టిన తర్వాత ఎన్నిసార్లు దాన్ని చేస్తారు?
ఫస్ట్ పెట్టినప్పటి నుండి అసలే ఏంటంటే దీన్ని పెట్టుబడి అంతర పంటలోనే తీసుకుంటాం.
ఆహాహా, ఓకే.
పెట్టిన బొప్ప పుచ్చ పెట్టామన్నమాట, వాటర్ మిలన్.
అంతర పంట ఎండాకాలం.
ఎండాకాలం కాదు, ఆగస్టులోనే, ఆగస్టు 20 ఇది నాటినాక సెప్టెంబర్
వస్తుంది.
ఒక నెల తర్వాత ఈ మొక్క డెవలప్ అవుతుంది కదా.
అవునవును.
కొంచెం డెవలప్ అయిపోయినాక ఇది ఏర్లు బారి గ్రోతింగ్ స్టార్ట్ కాగానే మళ్ళీ పుచ్చ పెట్టామన్నమాట.
ఆహా, ఓకే. అదే పుచ్చ వేస్తాం. 3 నెలల్లో అది కంప్లీట్ అవుతుంది అంతే.
పుచ్చ 60 రోజుల్లోనే పుచ్చ వచ్చేస్తుంది.
2 నెలలు.
అదే ఎకరానికి ఒక 10 టన్నులు అయింది, అది 70 టన్నులు అయింది. అది 8 లక్షలు వచ్చి చేసింది మనకి.
అది కూలి వరకు కొంచెం సెట్ అవుతాయి, పోతాయి.
ఆ పూలు అప్పటికప్పుడు పెట్టుబడి తీసేసుకుంటాం.
అవును.
ఇక తర్వాత దీన్ని చేసుకుంటాం.
దీన్ని చేస్తారు.
ఇది మనకు బెనిఫిట్ అన్నట్టు.
సో వాటర్ మిలన్ అది ఎట్లా మార్కెట్ చేస్తున్నారు? మీరే చేయాలా లేకుంటే వాళ్ళు ఇక్కడికి వస్తారా?
వాళ్ళే ఇక్కడికి వస్తారు.
అంతే. ఎక్కడ నుండి వస్తున్నారు?
ఇప్పుడు సూర్యాపేట వాళ్ళు ఉన్నారు, వరంగల్, ఖమ్మం చాలామంది ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఈ బొప్పాయిది ఎట్లా మార్కెట్ ఉన్నది మీకు?
ఈ బొప్పాయి ఇప్పుడు ఢిల్లీ బేరగాళ్ళు ఉన్నారు, విజయవాడ నుండి ఉన్నారు, ఖమ్మం సైడ్ నుండి వస్తారు, ఇటు హైదరాబాద్ నుండి వస్తారు, నర్సంపేట మన నియర్ ఇక్కడ చాలామంది ఉన్నారు బేరం.
మీకు ఎక్కువ ఏ ప్రాంతానికి ఎక్కువ మీరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు?
ఢిల్లీని
ఢిల్లీ చేస్తున్నారు. సో మీరు చేసేటప్పుడల్లా ఎన్ని టన్నుల లోడు చేస్తున్నారు?
20 టన్నుల లారీ.
లారీ డైరెక్ట్ వాళ్ళు వచ్చేస్తారు, కాంటా వే బ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు.
వాళ్ళే వచ్చి వే బ్రిడ్జిలో పెట్టేసుకుంటాం. ఖాళీ బండి జోకి మళ్ళీ కాంట అయ్యాక వే బ్రిడ్జి చేసుకొని వెళ్ళిపోతారు.
సో మీకు ఢిల్లీ నుండి ఎట్లా కాంటాక్టు?
వాళ్ళే ఇక్కడ ఉన్నారు, సబ్కా వాళ్ళు దళారులు ఉన్నారు.
ఆహా, మధ్యలో దళారులు ఉంటారు, వాళ్ళ ద్వారానే మీకు పరిచయం.
వాళ్ళ ద్వారా అమౌంట్ మనకు డబ్బులు ఇచ్చినాకనే వాడికి మనకు సంబంధమే లేదు.
ఆహా, ఓకే.
వాళ్ళే లేబర్, వాళ్ళది అంతా వాళ్ళ తోట చూసుకొని కటింగ్ చేసుకొని లోడ్ చేసుకొని మనకి అమౌంట్ మనకి ఇచ్చారంటే బండి కాదు.
అంతే. ఓకే. ఇప్పుడు వాటర్ సప్లై ఎట్లున్నది వీటికి?
వాటర్కి డ్రిప్ ద్వారా వేయడమే.
డ్రిప్ కంప్లీట్.
మే జూన్ నెలల్లో మాత్రం సాళ్ళ మధ్యన
ఆహా! వదిలేస్తారు మీరు వాటర్.
అప్పుడు ఆ టెంపరేచర్కి వాటర్ సరిపోదు కదా అని సన్ సాలలో ఇప్పుడు డ్రిప్ ద్వారా అంతే.
అవును. అవును. సాలలో పెట్టేస్తారు. డ్రిప్పు. మీకు వర్షాకాలం, చలికాలం వరకు డ్రిప్‌తోని నడుస్తది.
డ్రిప్ కొంచెం వాటర్ డైరెక్ట్ ఇవ్వాలి.
ఎండాకాలం వాటర్ డైరెక్ట్ ఇస్తారు. ఆహా! ఇంకా ఎన్ని రోజుల పాటు మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
ఈ ఫ్రూట్ వచ్చేసి జనవరి వరకు వస్తుంది.
జనవరి వరకు వస్తది. తర్వాత డిస్మెంటల్ చేసేసుడేనా?
ఈ జనవరి వరకు ఇది తీసేసి మళ్ళీ మొక్కజొన్న
హ్మ్. హుహు. మొక్కజొన్న మళ్ళీ. హ్మ్.
మొక్కజొన్న వేసేస్తే అది జనవరి వేసి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు అది కటింగ్ అయిపోయినాక మళ్ళీ ఆగస్టులో మళ్ళీ ఇది ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తే అయిపోతుంది.
హ్మ్. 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 మళ్ళీ చేస్తారు. సో, ఇక్కడ భూమి ఎలాంటిది ఖాళీ లేకుండా చేస్తున్నారు మీరు.
ఏం లేదు, దీనికి కూడా ఏం ఉండదు, భూమి కానీ ఇక్కడ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
పంటలు వేయడం వల్ల ఇప్పుడు ఆకు వల్ల మీ అంతా ఉంటుంది కదా, ఇదంతా ఆరోస్తు లోపల సేంద్రియ ఎరువుగా మారిపోతుంది, భూమి బలం ఉంటుంది.
హ్మ్. అవునవును. అవును. మారిపోతది. భూమికి బలం ఉంటది. మొక్కకు కూడా బలం ఉంటది. ఎదుగుదల మంచిగుంటది.
అయితే మొక్కజొన్న ఏంటంటే ఇప్పుడు దీంట్లో ఉన్న వైరస్ అంతా లాగేసుకుంటుంది,
హ్మ్. అవును. అవును.
మళ్ళీ పంటకి దీనికి ఆరోగ్యంగా ఉంటుంది అనమాట.
ఓకే. మీ పంట మార్పిడి చేయడం వల్లనే మనకు దిగుబడి కూడా ఎక్కువొస్తది.
మళ్ళీ మనం ఎక్కువ వస్తుంది.
సో, ఇప్పుడు ఈ 7 ఎకరాలతో పాటు మిగతా వేరే ఎక్కడైనా సాగు చేస్తున్నారా? వేరే రకాలేమన్నా?
చేసినాము.
ఇప్పుడు చేస్తున్నారా ప్రెజెంటు?
ఇప్పుడు వాటర్ మిల్ పెడుతున్నాం మా సొంత ల్యాండ్లో, 3 ఎకరాలు
ఎక్కడ పెడుతున్నారు? సొంత ల్యాండ్. ఎన్ని ఎకరాలు? 3 ఎకరాలు. కల్టివేషన్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది, బోదెలు తోలుతున్నాం.
ఆహా! తోలుతున్నారు. సో, ఇంకెన్ని రోజుల్లో కంప్లీట్ అయ్యే అవకాశం ఉందది?
ఈ 1 వీక్, ఈ వీక్లో పెట్టేస్తాం ఇక.
ఆ! ఇప్పుడు వాటర్ మెలన్ ప్లస్ ఈ బొప్పాయి వీటితో పాటు ఇంకేమైనా వేరే ఇతర పంటలు సాగు చేస్తున్నారా?
ఇక వరి ఉన్నది, అది వరి అనేది కామన్ ఇక అంతే.
ఆ! కామన్‌గా. హ్మ్.
ఎక్కువ మాత్రం బొప్పాయి, పుచ్చ
హ్మ్. మొత్తం 10 ఎకరాల్లో ఇది సాగు చేస్తున్నారు.
అంతే.
హ్మ్. సో, ఇన్ ఫ్యూచర్‌లో ఇంకా వేరే రకాలేమైనా సాగు చేసే అవకాశం ఉందా?
ఇన్ ఫ్యూచర్లో ఇక చేసేటివి ఉన్నాయి, కానీ ఇది ఎందుకంటే ఒక సంవత్సరానికి ఒక 6 నెలలు కటింగ్ వస్తుంది కాబట్టి మనకు ఒక్కసారి మార్కెట్ రాకుండా ఇంకోసారి కలిసి వస్తుంది,
ఆ! హ్మ్. హ్మ్. వస్తది. వస్తది. సో, ఒక్కసారి పంట రావట్లేదు కాబట్టి నెల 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 ఇంక్రీజ్ అయ్యే అవకాశం వస్తది.
ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట.
అవును.
అట్లా రైతుకు నష్టం అనేది ఉండకుండా ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే. మొత్తం మీ మీ వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ఇక నాకు తెలివి వచ్చినప్పటి నుండి చేస్తూనే ఉన్నాను.
ఆ!
నేను డిగ్రీ చేశా,
ఆహా! ఓకే.
కానీ వ్యవసాయం అనేది కొంచెం మనకు ఇదేనా, వ్యవసాయ కుటుంబం వాళ్ళు వ్యవసాయం నుండి వచ్చినాం కాబట్టి మనం వ్యవసాయాన్ని
హ్మ్. వ్యవసాయ కుటుంబం మీది మొత్తం. హ్మ్. నాన్న వాళ్ళు, తాత వాళ్ళు కూడా. ఆ! ఆ! సో, మీరు పెద్ద మొత్తంలో మార్కెట్ కాకుండా ఈ చుట్టుపక్కల మారు బేరగాళ్ళు ఉంటారు కదా! సో, వారికి కూడా మీరు ఇస్తారా?
వాళ్ళకి ఇస్తాను,
ఆ! వాళ్ళకెట్లా ఇస్తారు?
వాళ్ళ కిలోల లెక్కే సేమ్ వాళ్ళ లెక్కనే అంతే.
సేమ్ వాళ్ళకు ఎట్లయితే వీళ్ళకి సేమ్. హ్మ్.
అతను వచ్చాడు కదా, అదే లోకల్ లోకల్
ఆహా! ఈయన కూడా అంతే తీసుకెళ్తాడు. ఆ! లోకల్. ఆహా! ఓకే.
రేపేట వాళ్ళది,
ఆ! ఇప్పుడు కాయలు ఎట్లా మరి మీరు కూలోళ్ళు ఎట్లా తెంపియాలి?
వాళ్ళే తెంపుకుంటారు. మన కూలీలు మన వీళ్ళే తెంపుకుంటారు.
తెంపుకుంటారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా అంతేనా? ఆ! వీళ్ళకు ఎందుకంటే తక్కువ కిలోలు అవసరం పడుతది.
తక్కువ 5-6 క్వింటాలు అతను వేసుకుంటాడు, అవి పిలిచి కండ పెట్టుకుంటాడు.
హ్మ్. ఆ! కండ పెట్టుకుంటారు. ఇక అది ఇచ్చేసిపోతారు.
క్వింటాలు అయితే మనమే ఇక్కడ చూపుతాం.
హ్మ్. ఆ! ఓకే. ఇది పెద్ద లోడ్ వచ్చినప్పుడు.
పెద్దలు
ఆహా! వేబిడ్జికి సంబంధం ఉండదు దానికి.
వేబిరిజికి సంబంధం.
ఆ!
ఇదైతే ఇక్కడే.
సో చూశారు కదా, మొత్తానికి మనం సోమ్లా నాయక్ గారి వారి యొక్క అనుభవంలో బొప్పాయి సాగు ఏ విధంగా చేస్తున్నారు, దిగుబడి వచ్చిన పంటని ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు, ఎలా మార్కెట్ చేస్తున్నారు అనేది అన్ని విషయాలు అయితే వారి మాటల్లో అయితే విన్నాం. సో వాళ్ళు మేజర్గా ఇక్కడ పండించిన బొప్పాయిని ఢిల్లీకి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు చేసిన బొప్పాయి సాగులో ఎప్పటికీ ప్రతి సంవత్సరం కూడా నష్టపోకుండా లాభాలే ఉన్నాయని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో దోమ రాకుండా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అలాగే పురుగు వచ్చినట్లయితే ఎలాంటి రకంగా మనం మందులు వాడితే దిగుబడి తీసుకోవచ్చు అనే ఆలోచనతోని వాళ్ళైతే చేస్తూ ఉన్నారు. అలాగే ఈ బొప్పాయితో పాటు వాళ్ళు పుచ్చకాయ కూడా సాగు చేయడం జరుగుతుంది. అంతర పంటగా స్టార్టింగ్లోనే వాళ్ళు పుచ్చకాయ వేసి కూడా చాలా ఖర్చుల వరకు మిగులుతోని ఆ పుచ్చకాయ అంతర పంటగా కూడా ఎంచుకొని వాళ్ళు అక్కడ కూడా కొన్ని లాభాలు కూడా రాబట్టడం జరిగింది. సో మొత్తానికి బొప్పాయి సాగులో వారి అనుభవాన్ని మనతో షేర్ చేసుకోవడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే.
అందరికీ నమస్తే. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ జై కిసాన్.